కార్తీక పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని శైవక్షేత్రాలు కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. దీంతో శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజామున 4:30 గంటల నుంచి శివాలయాల్లో మహాన్యాసం, ఏకాదశ రుద్రాభిషేకంతో పూజలు ప్రారంభమయ్యాయి. కార్తీక మాసంలో చేసే స్నానం, జపం, తపస్సు, దాన ధర్మాలు, ఉపవాసాలు అనంత పుణ్యఫలాలను ఇస్తాయని కార్తీక పురాణం చెబుతోంది. అందుకే ఈ ఏడాదంతా ఎలా ఉన్నా ఆ స్వామిని ప్రసన్నం చేసుకునేందుకే ఈ మాసమంతా ఆధ్యాత్మిక ఆనందమయ వాతావరణం, పూజలు, అన్నదానం, జపం. ఈ మాసంలో ఉపవాసాలు చేసిన వారికి పుణ్యఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా దీపారాధన శ్రేష్టమని, దీన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల సర్వ పాపాలు తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందనే విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున హరుడు త్రిపురాసురుడని సంహరించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. దీనికి గుర్తుగా శుక్రవారం తులసి చెట్టు వద్ద మహిళలు 365 వత్తులను నేతితో వెలిగిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఇంట్లో తలంటు స్నానం చేసి పూజలు చేసి ఆలయాలను సందర్శిస్తారు. శివుని ఆరాధించే భక్తులు ఉపవాస దీక్షలు చేసి ప్రదోష కాలంలో స్వామికి అభిషేకం చేసే మారేడు దళాలతో పూజలు చేస్తారు.
నిత్యగతయక్రతుం సుమనాః సదా అద్య వో శ్రీభక్తా.